హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం Paithani పట్టు శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. దీనికి మన ఆరెంజ్ మిక్స్డ్ వచ్చింది కలర్, ఇది రస్ట్ కలర్ లాగా వచ్చింది బార్డరు. ఈ బార్డర్లో త్రీ లైన్స్ లాగా వచ్చింది డిజైన్, పీకాక్స్తో వచ్చింది, బర్డ్స్తో వచ్చింది. కింది లైన్లో పీకాక్ వచ్చింది, మధ్యలో బర్డ్ వచ్చింది, మళ్ళీ పై లైన్లో కూడా పీకాక్ వచ్చింది. Green colour and blue colour తోటి వచ్చాయి అవి, జరీతోని మిగతా వర్క్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి, ఫ్లవర్ బుటీ. దాని మధ్యలో గ్రీన్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది, చిన్న డాట్ లాగా. శారీ నిండా ఉన్నాయి బుటీస్, లోపల వరకు కూడా సేమ్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు వచ్చేసి ఇలా పెద్ద పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు, కంప్లీట్ మీనా వర్క్ తోటి బర్డ్స్ వచ్చేసి డిజైన్ అనేది ఇలా డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజ్ ఇలా ఆరెంజ్ కలర్ మిక్స్డ్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉంది, సేమ్ శారీలో ఉన్న బార్డరే బ్లౌజ్లో కూడా వచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి eighteen thousand nine hundred. Same ప్యాటర్న్లో ఇంకొక కలరు వైన్ కలరు, దీనికి కూడా సేమ్ బార్డర్ వచ్చింది, త్రీ లైన్స్ లాగా పీకాక్ వచ్చి బర్డ్స్, మళ్ళీ పీకాక్, మధ్యలో అంతా బూటీ. కింది వైపు కూడా సేమ్ బార్డరు, పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price eighteen thousand nine hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి లీఫ్ గ్రీన్ కలర్లో ఉందండి. దీనికి టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది. పైవైపు కొంచెం చిన్న బార్డర్ వచ్చింది, ఇలా మీనా వర్క్ వచ్చేసి పీకాక్స్ తోటి క్రీపర్ డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్, బుటీస్ మధ్యలో blue colour and navy blue colour తోటి మీనా వర్క్ వచ్చింది. శారీ నిండా ఇలా ఫ్లవర్ బుటీ ఉంది, గోల్డ్ జరీతో ఫ్లవర్ వచ్చింది. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, సేమ్ పైన వచ్చిన బార్డరే మధ్యలో వచ్చింది, దానికి పైన కింద మునియా బార్డర్ వచ్చింది మళ్ళీ. సో పెద్ద బార్డర్ వచ్చింది ఇక్కడ. ఇది పళ్ళు, ఈ పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వచ్చిందండి. ఇది మొత్తము మనకు ఇలా ట్రీ లాగా వచ్చి పీకాక్స్ తోటి ఇట్లా డిజైన్ అనేది చాలా మంచిగా వచ్చింది. దీనికి బ్లౌజు రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఒకవైపు చిన్న బార్డర్ వచ్చింది, ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చింది.
ఈ sari price eighteen thousand nine hundred rupees అండి. బ్లూ కలర్కి సేమ్ ఇంత ముందులాగే పైవైపు ఇలా క్రీపర్ వచ్చేసి బార్డర్ వచ్చింది పికాక్స్ అండ్ ఫ్లవర్స్ తోటి. దాని కింద పైన మునియా బార్డర్ వచ్చింది మళ్ళీ. సో టూ సైడ్స్ పెద్ద బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా జరీతోటి ఫ్లవర్ బుట్టి వచ్చింది, కొంచెం పెద్ద ఫ్లవర్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు. ప్రతిసారికి కూడా పళ్ళు అనేది కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది డిజైన్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఈ sari price eighteen thousand nine hundred rupees అండి. ప్రా ప్యారెట్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. శారీలో ఇది బార్డర్ అనేది ఈ శారీకి కొంచెం చిన్న బార్డర్ వచ్చింది. సేమ్ మధ్యలో ఇలా పికాక్స్ అండ్ బర్డ్స్ తోటి మీనా వర్క్ వచ్చేసి ఇలా బార్డర్ వచ్చింది. కింద పైన చిన్న మునియా బార్డర్ కూడా వచ్చింది. మొత్తం మూడు వచ్చాయి కానీ చిన్నగా వచ్చాయి బార్డర్. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price eighteen thousand nine hundred rupees అండి. రాయల్ బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఈ శారీ. సేమ్ బార్డర్ ఇంతకుముందు చూపించిన శారీ లాగానే ఉంది డిజైన్ అంతా. మీనా వర్క్ వచ్చేసి మధ్యలో పికాక్స్ అండ్ బర్డ్స్తో వచ్చింది. దానికి పైన కింద మునియా బార్డర్ వచ్చింది. మధ్యలో ఇలా జరీ బూటీస్ వచ్చాయి. వాటి మధ్యలో పింక్ కలర్తో మీనా వర్క్ వచ్చింది, ఫ్లవర్ బుట్టి వచ్చింది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price eighteen thousand nine hundred rupees అండి. రామా గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. ఇలా టూ సైడ్స్ బార్డర్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది. మధ్యలో మునియా బార్డర్ వచ్చి దానికి పైన కింద పికాక్స్ తోటి ఇలా క్రీపర్ డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. మీనా వర్క్ ఏం రాకుండా ఓన్లీ జరీ బుటీస్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డరు, బార్డర్లో డిఫరెంట్ కలర్స్తో ఉంది డిజైన్ కూడా, మీనా వర్క్ అనేది. ఇది పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి ఇలా రెడ్ కలర్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price eighteen thousand nine hundred rupees అండి. గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. కానీ ఈ శారీ కొంచెం డిఫరెంట్గా ఉంది. బార్డర్ మొత్తం మున్యా బార్డర్ వచ్చింది, త్రీ లైన్స్ లాగా వచ్చింది డిజైన్. ఇలా శారీలో అంతా నిలువు చెక్స్ వచ్చాయి, వాటి మీద గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. రెడ్ కలర్తో ఫ్లవర్స్ మధ్యలో మీనా వర్క్ వచ్చింది. శారీ అనేది చాలా రిచ్ లుక్తో వచ్చింది ఇది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price eighteen thousand nine hundred rupees అండి. లెమన్ ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. దీనికి కూడా టూ సైడ్స్ బార్డర్ వచ్చింది, అది త్రీ లైన్స్ లాగా మునియా బార్డర్ వచ్చింది. దానిపైన చిన్నగా టెంపుల్ కూడా వచ్చింది జరీతోటి. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి, వాటి మధ్యలో రెడ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. శారీ నిండా బుటీస్ ఉన్నాయి. కింది వైపు బార్డరు. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price eighteen thousand nine hundred rupees అండి. బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి శారీ. దీనికి బార్డర్ అనేది పెద్దగా వచ్చింది, కంప్లీట్ మీనా వర్క్ తోటి పికాక్స్తో డిజైన్ వచ్చింది, మల్టీ కలర్తో బార్డర్ అనేది. దానిపైన టెంపుల్, చిన్న టెంపుల్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. ఆ బుటీస్ కూడా రెగ్యులర్గా వచ్చే ఫ్లవర్ బుటీ కాకుండా డిఫరెంట్గా వచ్చింది బుటీ అనేది. కింది వైపు కూడా పెద్ద బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price eighteen thousand nine hundred rupees అండి. ఇవండి Paithani పట్టు శారీస్లో వచ్చిన న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది మాది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Pillar number A one six two nine, near main road అండి, హైవేకి దగ్గరలో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. లెవెన్ టు సెవెన్ వరకు ఉంటాము. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.